స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu. శ్రీకృష్ణుడుఐదుగురురాకుమార్తెలనువివాహమాడుట. ద్రౌపదీ స్వయంవరంలో పాండవులు మళ్లీ కనిపించగానే పాండవులు వారి తల్లి మరణించలేదు అనే విషయం అందరికీ తెలిసింది. వారు తిరిగి హస్తినాపురానికి చేరుకున్నారు. ఆ వార్త కృష్ణ బలరాములకు తెలియగానే వారిద్దరూ పాండవులను స్వయంగా కలుద్దామని తలచి హస్తినాపురమునకు బయలుదేరారు. ఈసారి కృష్ణుడు రాకుమారుని వలె హస్తినాపురమును దర్శించాడు. వాస్తవమునకు తనను పిలువకపోయినా ఆ దేవదేవుడు భక్తవాత్సల్యముతో పాండవులను చూడటానికి అక్కడకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు వచ్చినప్పుడు పాండవులంతా కృష్ణుని కలుసుకొని ఆదరించారు. దేవదేవుడు వారందరినీ ఆలింగనము చేసుకున్నాడు. సాంఘిక మర్యాదను అనుసరించి పలకరింపులు పూర్తయిన తరువాత శ్రీకృష్ణుడు ఉన్నత ఆసనంపై కూర్చున్నాడు. అప్పుడు నవవధువు ద్రౌపది అతని ముందుకు వచ్చి నమస్కరించింది. కృష్ణునితో పాటు హస్తినాపురానికి వచ్చిన యాదవులకు కూడా విశేష ఆదరము చూపబడింది. ఈ రకంగా అందరూ చక్కగా ఆసీనులు కాగానే పాండవులు శ్రీకృష్ణుని చెంత ఆసీనులయ్యారు. పాండవులను కలుసుకున్న తర్వాత శ్రీకృష్ణుడు పాండవమాత అయిన కుంతీదేవిని కలుసుకోవడానికి వెళ్ళాడు. ఆమె అతని మేనత్త. కృష్ణుడు ఆమెకు వందనము కావించి పాదాలకు నమస్కరించాడు. అప్పుడు కుంతీదేవి కళ్ళు చెమర్చాయి. ఆమె ప్రేమతో అతనిని ఆలింగనం చేసుకున్నది. తర్వాత ఆమె తన పుట్టింటి వారి కుశలమును, అనగా సోదరుడైన వసుదేవుని, అతని భార్యలు, ఇతరుల క్షేమ సమాచారమును అడిగి తెలుసుకున్నది. కుంతీదేవికి శ్రీకృష్ణునితో కుటుంబ బాంధవ్యము ఉన్నప్పటికీ అతడు దేవదేవుడని ఆమెకు తెలుసు. ధృతరాష్ట్ర తనయులు సృష్టించిన అగ్ని ప్రమాదం నుండి కృష్ణానుగ్రహం లేనిదే తాము బయటపడేవారము కామని ఆమెకు చక్కగా తెలుసు. కౌరవులు మాకు అనేక ప్రమాదాలు కలిగించినప్పటికీ నీవు మమ్మల్ని గుర్తుపెట్టుకుని సర్వదా క్షేమంగానే ఉంచుతావని నాకు పూర్తి నమ్మకం ఉన్నది అని అన్నది. తరువాత ధర్మరాజు కూడా శ్రీకృష్ణుని దేవదేవుడని, ఎల్లరి మిత్రుడని స్తుతించాడు. అయినా ఆ దేవదేవుడు పాండవులకు విశేష రక్షణను చేకూరుస్తున్నాడు. అందుకే ధర్మరాజు పలుకుతూ, కృష్ణ, మా ఎడ నీవు ఎంత కరుణను అనుగ్రహాన్ని చూపడానికి పూర్వజన్మలో మేమెట్టి పుణ్యాలు చేశామో ఎరుగము అని అన్నాడు. తరువాత ధర్మరాజు అభ్యర్థన మేరకు కృష్ణుడు వర్షాకాలంలోని 4 మాసములు హస్తినాపురంలోనే ఉండటానికి సమ్మతించాడు. పాండవులతో కలిసి ఉన్నప్పుడు ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునునితో కలిసి కపిధ్వజాంకితమైన రథమునెక్కి అడవికి వేటకు వెళ్ళాడు.
అర్జునుడు తన విల్లును, అమోఘమైన బాణాలను తీసుకుని అడవికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు.
దాని కొరకు అతడు కవచధారణము చేశాడు.
అరణ్యంలో ప్రవేశించిన తర్వాత అర్జునుడు పులులు, ఎలుగుబంట్లు, మహిషము, ఖడ్గమృగములు, ముళ్ళపందులు వంటి ఎన్నింటినో తన బాణాలతో సంహరించాడు. అరణ్యంలో కల్లోలమును నివారించడానికే పులులు, ఖడ్గమృగముల వంటి వాటిని చంపడము జరిగింది. చాలామంది ఋషులు, మునులు అరణ్యవాసము చేస్తారు కాబట్టి అరణ్యములోనైనా శాంతిమయ జీవనము నెలకొనేలా చేయడము క్షత్రియుల ధర్మము. వేట వలన అర్జునుడు అలసినవాడై దాహముతో యమునా తీరానికి వెళ్ళాడు. అతని వెంట కృష్ణుడు కూడా ఉన్నాడు.
కృష్ణార్జునులు సేద తీరుతూ నీరు త్రాగే సమయంలో యమునా తీరంలో ఒంటరిగా చరిస్తున్న ఒక అందమైన కన్య గోచరించింది. ఆమె వివరాలు తెలుసుకోమని కృష్ణుడు అర్జునుని పంపాడు.
కృష్ణుని ఆజ్ఞ మేరకు అర్జునుడు వెంటనే ఆ సుందరాంగి చెంతకు వెళ్ళాడు. అర్జునుడు ఆమెతో, సుందరి, నీవెవరవు? ఒంటరిగా ఇక్కడెందులకు తిరుగుతున్నావు? నీవు ఇక్కడకు రావడంలో ప్రయోజనమేమిటి? బహుశా తగిన వరుని అన్వేషిస్తున్నావని తలుస్తాను. నీకు అభ్యంతరం లేకపోతే నీ ప్రయోజనమేమిటో నాకు చెప్పవలసింది. నేను దానిని తీర్చే ప్రయత్నం చేస్తాను అని అన్నాడు. ఆ సుందరి యమునాదేవి. ఆమె దానికి సమాధానం చెబుతూ, నేను సూర్యదేవుని పుత్రికను. విష్ణు భగవానునే పతిగా పొందగోరి నేనిప్పుడు తపస్సు చేస్తున్నాను. పరమపురుషుడైన అతడే నాకు తగిన పతి. నీవు అడిగావు కాబట్టి నా కోరికను నీకు వెల్లడించాను అని అన్నది. ఆమె ఇంకనూ మాట్లాడుతూ, నీవు మహావీరుడవైన అర్జునుడవని నాకు తెలుసు. విష్ణువును తప్ప అన్యుని నేను వివాహము చేసుకోనని కూడా నీకు నేను చెబుతున్నాను. దేవదేవుడు నా ఎడ ప్రసన్నుడు అయ్యేటట్లు ప్రార్థిస్తే నీ పట్ల నేను కృతజ్ఞురాలినవుతాను అని అన్నది. ఆమె ఇంకనూ చెబుతూ, నా పేరు కాళింది. నేను ఈ యమునా జలాలలో నివసిస్తాను. నా తండ్రి కరుణతో నా కొరకు యమునా జలాలలో ఒక ప్రత్యేకమైన భవంతిని నిర్మించాడు. శ్రీకృష్ణుని పొందే వరకు ఇక్కడే ఉంటానని నేను ప్రతిజ్ఞ చేశాను అని అన్నది. అర్జునుడు కాళింది సందేశాన్ని కృష్ణునికి తెలిపాడు.
అదంతా ముందుగానే తెలిసిన శ్రీకృష్ణుడు వెంటనే కాళిందిని చేపట్టి రథములో ఎక్కించుకొని అందరూ ధర్మరాజు దగ్గరకు చేరుకున్నారు.
ఈ సంఘటన తరువాత అద్భుతమైన నగర నిర్మాణమునకు విశ్వకర్మ అవసరమును ధర్మరాజు కృష్ణుని అడిగాడు. అప్పుడు దేవదేవుడు విశ్వకర్మను వెంటనే పిలిపించి ధర్మరాజు కోరికను అనుసరించి అద్భుతమైన నగరమును అతనిచే నిర్మింపజేశాడు. నగర నిర్మాణము పూర్తి కాగానే ధర్మరాజు తమతో పాటు మరికొన్ని రోజులు ఉండమని కృష్ణుని అర్థించాడు. అతని అభ్యర్థనను సమ్మతించిన శ్రీకృష్ణుడు అచ్చటనే మరికొన్ని రోజులు ఉండిపోయాడు. ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు ఇంద్రునికి చెందిన ఖాండవవన దహనలీలలో పాల్గొన్నాడు.
కొన్ని రోజుల తర్వాత శ్రీకృష్ణుడు కాళిందితో కలిసి ద్వారకకు వెళ్ళాడు. తగిన ముహూర్తంలో కాళిందిని వైభవోపేతంగా వివాహం చేసుకున్నాడు. ఈ వివాహము ఇరుపక్షముల వారికి పరమానందమును కలిగించింది. ఆ సందర్భంగా అందరూ ఆనందించారు. విందాను విందులు అనేవారు అవంతిపుర రాజులు. వారిద్దరూ దుర్యోధనునికి అనుయాయులు. వారికి మిత్రవింద అనే సోదరి ఉన్నది. ఆమె సుగుణవతి, విద్యావతి, సౌందర్యవతి. ఆమె శ్రీకృష్ణుని ఒక మేనత్త కూతురు.
స్వయంవరం ఏర్పాటు చేసిన శ్రీకృష్ణునే పతిగా పొందాలని కోరుకున్న మిత్రవిందను స్వయంవరం సమయంలో కృష్ణుడు ఎత్తుకుని పోయాడు.
ఈ సంఘటన తరువాత శ్రీకృష్ణుడు కోసలరాజు కుమార్తెను వివాహమాడాడు. కోసలరాజు పేరు నగ్నజిత్తు. వేదానుష్ఠానపరుడు, పరమధార్మికుడు అయిన అతని అందమైన కూతురు పేరు సత్య. నగ్నజిత్తు కుమార్తె అయినందున ఆమె నాగ్నజితి అని కూడా పిలువబడేది. తన కుమార్తెను వివాహం చేసుకోవాలనుకున్న శ్రీకృష్ణునితో నగ్నజిత్తు తన వినతిని తెలియజేస్తూ, కృష్ణ, నీవు 7 వృషభాలకు ముక్కుతాడు వేసి లొంగదీసుకుంటే నా పుత్రిక సత్యకు కోరిన వరుడవు కాగలుగుతావు అని పలికాడు. ఆ మాటను విన్న శ్రీకృష్ణుడు రాజుకు వ్రతభంగం చేసుకోవడం ఇష్టం లేదని తెలుసుకున్నాడు. కనుక అతని కోరికను తీర్చడానికి దేవాది దేవుడు నడుమును బిగించి వృషభాలతో యుద్ధానికి దిగాడు. అతడు వెంటనే 7 రూపములను పొంది ప్రతి వృషభాన్ని పట్టుకొని ముక్కుతాడు వేసి ఆట వస్తువులాగా అదుపులోకి తెచ్చాడు. అప్పుడు నగ్నజిత్తు అతి ప్రసన్నతతో సత్యను అతనికి సమర్పించాడు. కృష్ణుడు కూడా ఆమెను వెంటనే పత్నిగా స్వీకరించాడు. తరువాత వారిద్దరికీ వైభవంగా వివాహ మహోత్సవము జరిగింది. సత్యకు శ్రీకృష్ణుడు వరునిగా లభించినందుకు రాజపత్నులందరూ ఆనందించారు. సత్యతో పాణిగ్రహణాన్ని పొందడానికి ఎందరో రాజులు వృషభాలను గెలవడానికి యత్నించారు. అసూయ చెందిన ఆ రాజులందరూ శ్రీకృష్ణుడు ద్వారకకు ప్రయాణించే సమయంలో చుట్టుముట్టి పెళ్లివారిపై బాణవర్షాన్ని కురిపించారు. వారందరూ కృష్ణుని పక్షంపై దాడి చేసి శరవర్షమును కురిపించగా కృష్ణమిత్రుడైన అర్జునుడు ఒక్కడే ఆ దాడిని ప్రతిఘటించి
అందరినీ అవలీలగా తరిమివేశాడు. తరువాత శ్రీకృష్ణుడు నవవధువైన సత్యతో ద్వారకలో ప్రవేశించి సుఖంగా వసించాడు.
శ్రీకృష్ణునికి కుంతీదేవితో పాటు ఇంకొక మేనత్త ఉన్నది. ఆమె పేరు శృతకీర్తి. ఆమె కేకయరాజుకు భార్య. ఆమెకు భద్ర అనే కుమార్తె ఉన్నది. భద్ర శ్రీకృష్ణుని వివాహం చేసుకోవాలని కోరుకున్నది. సోదరుడు ఆమెను కృష్ణునికి ఎటువంటి నిబంధన లేకుండా సమర్పించాడు. కృష్ణుడు ఆమెను తన సహధర్మచారిణిగా స్వీకరించాడు. తరువాత శ్రీకృష్ణుడు మద్రరాజ కన్యను పరిణయమాడాడు. ఆమె పేరు లక్ష్మణ. ఆమె సుగుణవతి. దేవదేవుడు ఆమెను స్వయంవరమునకు విచ్చేసిన రాజులందరి సమక్షంలో అపహరించాడు. స్వయంవరం అనేది ఒక ఉత్సవము. దానిలో వధువు రాకుమారుల సభలో తనకు నచ్చిన వరుని ఎన్నుకుంటుంది.
కాళింది, మిత్రవింద, సత్య, భద్ర మరియు లక్ష్మణ ఈ ఐదుగురు కన్యలతో జరిగిన వివాహముతో శ్రీకృష్ణుని వివాహ వర్ణనము పూర్తి కాలేదు. తరువాతి కాలంలో భౌమాసురుని వధించి శ్రీకృష్ణుడు వేల కొలది కన్యలను వివాహం చేసుకున్నాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.